మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ లో జిల్లా పరిషత్ పాఠశాల వద్ద గత పది రోజులుగా కురుస్తున్న వర్షాలకు గేటు ముందు మురుకు నిలవడంతో విద్యార్థులు సమస్యగా మారినా మురుకు ప్రభుత్వ అధికారులు ఏ ఒక్కరూ పట్టించుకోవటం పోవడంతో సోషల్ మీడియా ద్వారా సమస్యలను తెలుసుకున్న మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఏనుగు రెడ్డి వెంటనే స్పందించి పాఠశాలకు చేరుకుని అక్కడ పరిశీలించగా దోమలతో పెద్ద మురికి నీటి మడుగుగా మారినా స్కూల్లో పారుతున్న మురికి నీటిని చూసిన సుదర్శన్ రెడ్డి వెంటనే స్పందించి అక్కడి స్థానిక బీజేపీ నాయకులతో తన వంతుగా శ్రమదానం చేశారు బ్లీచింగ్ పౌడర్ తెప్పించి తన స్వయంగా మురికి నీటిలో దిగి సమస్య కొంతైనా తగ్గించాలని ఉద్దేశంతో మురికి నీటిలో బ్లీచింగ్ పౌడర్ చల్లారు వెంటనే మున్సిపల్ కమిషనర్ కు ఫోన్ చేసి శాశ్వత పరిష్కారం చేయాలని తెలియజేశారు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గానీ స్థానిక ఎమ్మెల్యే గానీ ఇక్కడ అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో దీనివల్ల విద్యార్థులకు లేనిపోని రోగాలు వస్తాయని విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి విద్యార్థులకు ఓటు బ్యాంక్ ఎలాగో ఉండదు కదా అని సమస్యను పట్టించుకోవటం లేదు కానీ తమ మాత్రం జవహర్ నగర్ కు నా గుండెకాయ అని చెప్పుకుని తిరుగుతాడు ఎలక్షన్ వచ్చినప్పుడు డబ్బులు పడేసే ఓట్లు వస్తాయనే ఉద్దేశంతో ఎటువంటి సమస్యను పట్టించుకోకపోవడంపై ప్రజలపై ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు ఇప్పటికైనా ప్రజల సమస్యలు తీర్చాలంటూ లేదంటే ప్రజలు తిరగబడే రోజులు ఎంతో కాలం లేదని అన్నారు ఈ సమస్యపై స్థానిక బీజేపీ నాయకులు రంగుల శంకర్ నేత కుర్రా పుణ్యరాజు మారటి బాబు వేపుల సున్ని మరియు ముచ్చర్ల యాదగిరి శ్రీనివాస్ రెడ్డి మహేష్ గౌడ్ కోమాకుల రాజు లక్ష్మారెడ్డి శివప్రసాద్ తదితరులు పాల్గొని స్కూల్ పిల్లలు పోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి సోషల్ మీడియాలో నేను వీడియో చూసిన అంటే అధికారులు పట్టించుకోవడం లేదు అని చెప్పి మా నాయకుడు సోషల్ మీడియా పెట్టడంతో మావంతు బాధ్యత మా బీజేపీ పార్టీ ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఎక్కడైతే స్కూల్స్ కానీ మానీయుల విగ్రహాలు కానీ పరిశుభ్రం చేయాలి లేకపోతే పరిసర ప్రాంతాలన్నీ మంచిగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఈ దీన సిబ్బందిలో ఉన్న ఈ స్కూలు జిల్లా పరిషత్ హై స్కూలు ఈ స్కూల్లో దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటారు కానీ పిల్లలకి సరైన వసతులు లేక ముఖ్యంగా ఈ ప్రధాన దారుణ ఏంటంటే డ్రైనేజ్తో మొత్తం మురికి నీళ్ళు ఈ మురికి నీళ్ళతో నిండిపోయి నిండిపోవడంతో పిల్లలు గేట్లకెళ్ళి గోడల మీదకెళ్ళి ఇట్లా ఎక్కుకుంటూ పోతూ ఉన్నారు అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పిన మాటలకు ఇక్కడ ఉన్న ఈ పరిస్థితికి ఏమైనా ఉందా ఉందని ముఖ్యమంత్రి గారిని అలాగే స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు ఆయన తన తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యాపారాలు మాత్రమే చూసుకుంటాడు నాకు ఏంది ఇరవై కాలేజీలు ఉన్నాయి ముప్పై స్కూల్స్ ఉన్నాయి నాకు రెండు హాస్పిటల్స్ ఉన్నాయి ఇట్లా నేను ఇప్పుడు యాభై మెడికల్ ఓపెన్ చేస్తున్నా యాభై ఓపెన్ చేస్తున్నా నీ వ్యక్తిగత ఏజెండాతోనే నువ్వు ఎమ్మెల్యేగా గతంలో మంత్రిగా పని జవహర్ నగర్ కుండకాయ ఒక్క పని చేయలేదు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఇక్కడ కనీసం పరిస్థితిని చూసే పరిస్థితిలో కూడా నువ్వు లేవు ఇట్లా ఇలాంటి వారు ఎమ్మెల్యే ఎన్నుకోవడం వలన ప్రజలు ఏ స్థితిలో ప్రజలు ఈరోజు బాధపడుతూ ఉన్నారు నువ్వు ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు డబ్బులిచ్చి ఓట్లు వేయించుకుంటావు కానీ నిజంగా ప్రజా సమస్యలపై నిజంగా ఈ కలెక్టర్ దృష్టి కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారైనా కనీసం ఈ పరిస్థితిని చూసి ఎమ్మెల్యే అయితే ఎట్లనే స్పందించాడు జిల్లా కలెక్టర్ గారిని కనీసం ఎందుకంటే ఈరోజు ఏదో స్కూల్లో పోయి పరిశీలిస్తున్నారు కానీ నిజంగా పరిశీలించాల్సింది నిజంగా పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం ఈ జవర్నగర్లో ఉన్న ఈ స్కూల్లో ఇక్కడ పేద పేద విద్యార్థులు అంటే చాలామంది ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి బతుదటి కోసం ఈ ప్రాంతంలో నివసిస్తున్నవారు కాలనీలలో డ్రైనేజ్ వ్యవస్థ అట్లే ఉంది ముఖ్యంగా ఈ స్కూల్లో వందల మంది చదువుతున్న ఈ స్కూల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి కమిషనర్ గారు మీకు అంటే ఇక్కడ ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉంటారు అక్కడ వాళ్ళకు కనిపిస్తలేదు జిల్లా కలెక్టర్ కలెక్టర్ ఆఫీసు కనిపిస్తలేదు ఇక్కడ నాయకులకు కనిపిస్తలేదు ఈ ఇవన్నీ కూడా అంటే ప్రజలు పడుతున్న ఈ విద్యార్థులు పడుతున్న అవస్థని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారు రోజు ఇప్పటికీ యాభై సార్లు పోయినప్పుడు ఢిల్లీకి ఒక్కసారి మా జవన్నగర్ నగర్ రా ఇక్కడ ఉన్న బాధలు ఇక్కడ పరిస్థితులు ఇక్కడ పేద బతుకులు ఎట్లుండేదో తెలుస్తుంది ఎందుకంటే నువ్వు సిటీలో నిన్న నిన్న వర్షం నీరుతోని అక్కడ పోయొచ్చునట్టున్నారు నిజంగా నీకు ప్రజల మీద కానీ ఈ నగర్ మున్సిపల్ ప్రజల మీద ఏమన్నా అవగాహన ఉండి ఏమన్నా ప్రజల కోసం చేయాలనుకుంటే అధికారులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ పరిస్థితులు చూసి కనీసం స్పందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం మావంతు బాధ్యతగా ఈరోజు స్కూల్లో ఉన్న పరిస్థితులను చెత్త చెదారం శ్రమదానం చేయాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ దాదాపుగా ఏడు వందల మంది విద్యార్థులు ఉన్నారు ఈ వెల్లారెడ్డికి ఎట్లుంటుందంటే పైసలు ఓట్లు ఓట్లు ఉన్న వాళ్ళకి పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటాడు కానీ ఇక్కడ విద్యార్థులకు పై అంటే ఓట్లు లేవని చెప్పి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు ఇక్కడ దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఏ అధికారి కానీ ఇక్కడ ఏ ఏ నాయకుడు కానీ సందర్శించలేదు కనీసం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని అయ్యం మల్లారెడ్డి గారు లేకపోతే ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కనీసం స్పందించాలని కోరుకుంటున్నారు